హాయ్ అండి, welcome to Madhulahari creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు వీడియో వచ్చేసి మేము అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఇక్కడ కోతులు చూస్తున్నారు కదండి, ఇవి ఎంత హడావిడి చేస్తున్నాయో. మాకు జామ చెట్టు ఉంది, అట్లాగే మా ఇంటి వెనకాల ఒక ఆంటీ వాళ్ళకి ఈ మామిడి చెట్టు ఉందండి. అసలు మనము లేమంటే కోతులు వచ్చి వాటి ఇష్టం వచ్చినట్టు అవి తిని వెళ్తాయండి. అలాగే మన ఇంటి డోర్స్ ఏమైనా ఓపెన్ ఉంటాయి, ఇంట్లో కూడా వచ్చి వాటికి దొరికినవన్నీ తినేసి వెళ్తాయి. అది ఎంత బాగా కూర్చుని మామిడికాయ తింటుందో చూడండి. అది మళ్ళీ ఫుల్ఫిల్గా కూడా తినదు, ఆ మామిడికాయ సగం తిని కింద పడేసి మళ్ళీ ఇంకొకటి కోసుకుని తింటవి. వాటి హంగామా మామూలుగా ఉండదు. మనం కర్ర తీసుకుని ఏమైనా బెదిరించామంటే అవే మనల్ని బెదిరిస్తాయి, అంత స్ట్రాంగ్ ఉంటాయి. అసలు అవి ఏమీ భయపడవండి, చాలా డేర్గా ఉంటాయి. కానీ వాటికి ఆహారం కావాలి కాబట్టి మనం ఏమీ చేయలేము. కానీ అడవిల్లో ఇలాంటి జీవులు జీవించడానికి వాటికి ఆహారం అక్కడ దొరక్క ఇవి ఇళ్ళ మధ్యకి వచ్చేస్తుంది. ఈ కోతి చూడండి ఎంత మంచిగా కూర్చుని తింటుందో. దీంతో పాటు ఇంకో కోతి కూడా వచ్చింది, అదైతే కనిపించట్లేదు కానీ ఇది ఒకటే కనిపించింది. ఈ చెట్టు ఎక్కడమో రెండు కోతులు ఎక్కినాయి కానీ ఒకటి మాత్రమే నాకు కనిపించింది. జస్ట్ మీరు కూడా నవ్వుకుని ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఎవరో తప్పుగా అనుకోకండి. అంటే మనకి దగ్గరగా ఇలాంటి కోతులు కానీ ఇంకా ఏమైనా అడవి జంతువులు వచ్చినప్పుడు చాలా చూడడానికి థ్రిల్లింగ్గా ఉంటుంది కదండి. అది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పోస్ట్ చేశాను. ఎంత చక్కగా కూర్చున్నదో చూడండి. మామిడికాయ ఫుల్ఫిల్గా కూడా తినదు, అది పడేసి మళ్ళీ ఇంకొకటి కోసుకుంటుంది. వాటి ఇష్టము అసలు తిరుగుతుంది చూడండి. కానీ ఈ చెట్టుకి చాలా మామిడికాయలు ఉన్నాయి, అందుకే దాని ఇష్టం వచ్చినట్టు తీసుకుని తింటుంది. మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా చేసుంటే కనుక తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు కూర మొక్కలు కానీ లేదంటే అరటి చెట్లు కానీ ఇలాంటి మామిడి చెట్లు కానీ ఏమున్నా వీటి దగ్గర అస్సలు పనిచేయవండి. మనము కర్ర తీసుకుని వెళ్ళి బెదిరించినా కూడా అవే మనల్ని బెదిరిస్తాయి, అవి అంత స్ట్రాంగ్గా ఉంటాయి. చక్కగా చెట్టు మీద నడిచి వెళ్తుంది చూడండి, ఎంత చూడడానికి ఎంత బాగుందో. అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా కోతులు బాగా ఎక్కువ ఉంటాయండి. ఇంతకుముందు నా పెళ్ళైన కొత్తలో అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర తోక పెద్దగా ఉన్న కోతులు ఉండేవి. అంటే వాటిని మా సైడ్ అయితే కొండముచ్చులు అంటారు. మరి ఒక్కొక్క ఏరియాలో ఒక్కో విధంగా పిలుస్తారు కదా. ఇక్కడ ప్రజెంట్ కనిపించే కోతి అయితే పండు కోతి అంటారు. మీ సైడ్ ఏ విధంగా పిలుస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్కి లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.